Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు గౌరవ శ్రీ జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా పార్టీ స్థాపించిన ఆయన, తర్వాత ఆయన ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని మరో సంస్థని స్థాపించి ఆ సంస్థ ద్వారా మాజీ ఎలక్షన్ కమిషనర్ శ్రీ కృష్ణమూర్తి గారు, ప్రఖ్యాత పాత్రికేయులు, దేశవ్యాప్తంగా ఉన్న పాత్రికేయులు, ఇలా చాలా మందితో పెద్దలతో ఒక ఫోరము లేకపోతే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తా ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ల ద్వారా వచ్చిన ఏకాభిప్రాయాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలి అని సంకల్పించారు. చాలా మంచి ఉద్దేశం. నేనేం వ్యంగ్యంగా అంటలే, నిజంగానే అంటున్నాను. ఆయన ఓల్డ్ పెన్షన్ స్కీము దేశంలో అమలు చేయాలి అని ఒక ఆరు రాష్ట్రాలు తీర్మానిస్తే పంజాబు, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాను, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఈ ఆరు రాష్ట్రాలు అసెంబ్లీలలో తీర్మానం చేసి మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మేము ఇంప్లిమెంట్ చేస్తామని పంపించారు. కర్ణాటకలో కూడా ఓల్డ్ పెన్షన్ స్కీములోకి మిమ్మల్ని తీసుకెళ్తామని ఎలక్షన్ల సందర్భంగా హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా లెవెల్లో ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి తీసుకెళ్తాము అని చెప్పి హామీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ అంశం మీద సైలెన్స్గా ఉంది అని చెబుతూ, ఈ ఉదాహరణలు చెబుతూ ఆయన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మీద లేదా గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ మీద లేకపోతే ఉద్యోగులకు నియమించే వేతన సంఘాల మీద, పే కమిషన్ల మీద, పెన్షన్ రివిజన్ మీద అనేక రకాలైన అంశాలని ప్రస్తావించారు. దయచేసి నేనేం కోరుకుంటున్నానంటే ఎవరు కామెంట్లు పెట్టేటప్పుడు లిమిట్ దాటి పెట్టకండి, నిర్దాక్షిణ్యంగా నేను బ్లాక్ చేస్తా. ఎందుకనంటే ఆయన వెలుబుచ్చిన అభిప్రాయాల మీద మనం గౌరవప్రదంగా మనం ఏదన్నా మన దగ్గర పాయింట్ ఉంటే చెప్పాలి, అంతే తప్ప ఆయనను వ్యక్తిగతంగా తిడితే మనకేం రాదు. ఇందులో ఈ వీడియోలో కేవలము జేపీ గారు ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే పేరుతో స్థాపించిన సంస్థ ద్వారా ఆయన వెలుబుచ్చిన అభిప్రాయాలు, ఆయన ఇంటర్వ్యూలలో వెలుబుచ్చిన అభిప్రాయాలలో ఉన్న ముఖ్యమైన పాయింట్లు చెప్పడానికి ట్రై చేస్తాను.
ఇంకొక వీడియోలో, ఇది ఒకవేళ ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అయినా టోటల్ ఆయన అభిప్రాయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన అభిప్రాయాలన్నీ తెలుసుకున్న తరువాత మనం నెక్స్ట్ జనాల నుంచి వచ్చే రియాక్షను, లేకపోతే మనం ఏమి దానికి మన తరఫున యాజ్ ఏ పెన్షనర్లుగా మనం పెన్షన్ రివిజను లేకపోతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు కావాలనో, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఉద్యోగులు ఈ కంట్రిబ్యూటరీ లేకపోతే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారో అవన్నీ తర్వాత తెలుసుకుందాం. జయప్రకాష్ నారాయణ గారి అభిప్రాయాలు ఏంటి అంటే, ప్రపంచ దేశాలలో లండను, అమెరికా ఇలాంటి చాలా దేశాలలో ఓల్డ్ ఏజ్ వస్తే ఒక ఏజ్ లిమిట్ పెట్టుకుని అరవై ఐదో డెబ్భయో ఒక ఏజ్ లిమిట్ పెట్టుకుని ఆ ఏజ్ దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అనేది లిమిటెడ్గా వెల్ఫేర్ స్కీమ్గా ఇస్తారు తప్ప, ఇలా కేవలం కొంతమంది ఉద్యోగులు ఎవరైతే ప్రభుత్వంలో చేశారో అన్న పేరుతో వాళ్ళకి ఇలా దేశాన్ని దోచిపెట్టరు. Number one. Number two, ఉద్యోగుల సంఖ్య దేశవ్యాప్తంగా ఉన్న జనాభాతో పోల్చుకున్నప్పుడు కేవలం మూడు పాయింట్ రెండు శాతం. కానీ పెన్షన్ రూపంలో వీళ్ళకి ఇస్తున్నది పద్దెనిమిది శాతం వీళ్ళకి ఇస్తున్నాం పెన్షన్ రూపంలో. జీతభత్యాలు, ఇతర అలవెన్సులు ప్లస్ పెన్షన్ కలుపుకుంటే ఒక్కొక్క రాష్ట్ర బడ్జెట్లో ఇది ఫిఫ్టీ శాతాన్ని ఫిఫ్టీ పర్సెంట్కి దాటిపోతుంది. మూడు శాతం ఉన్న ఎంప్లాయీస్కి ఫిఫ్టీ పర్సెంట్ జీతభత్యాలు పే చేస్తా, తొంభై ఏడు శాతం మందికి మిగతా నలభై శాతమో నలభై ఐదు శాతమో ఇవ్వటం కరెక్టా? ఇది ఏ మేరకి మీరు సమర్థించుకుంటారు? ఒక రాష్ట్ర బడ్జెట్లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉద్యోగుల జీతభత్యాలకి పెన్షన్కి వెళ్ళటం ఏ మేరకు కరెక్ట్? ఇది గత పది సంవత్సరాలలో పదేళ్లలో గత పది సంవత్సరాలలో మూడు బై నాలుగో వంతు చాలామంది ఉద్యోగస్తుల పెన్షన్లో జీతాలు పెరిగినాయి. అంటే మనకెక్కడ పెరిగినాయి సార్, మనకు పే కమిషన్ రాలేదా అని బిఎస్ఎన్ఎల్ వాళ్ళు అనకండి. ఎందుకనంటే ఆయన జనరలైజ్డ్గా దేశం మొత్తం ఉన్న పెన్షనర్లు ఉద్యోగస్తుల గురించి యావరేజ్గా చెప్తున్నారు. గత పద్దెనిమిది సంవత్సరాలలో యావరేజ్గా భారతదేశంలో ఉన్న ఉద్యోగులు వాళ్ళ జీతభత్యాల పెంపుదల, పెన్షన్ పెంపుదల చూస్తే పదకొండు రెట్లు పెరిగింది, లేకపోతే పదకొండు శాతం, ఆయన ఉద్దేశం పదకొండు శాతం పెరిగింది. భారతదేశంలో ఉన్న పన్ను కట్టే వాళ్ళ డబ్బులు లెక్క కడితే ఆ డబ్బుల్లో ఇది ఎయిటీన్ పాయింట్ రెండు శాతం ఉంటుంది. ఇంకా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వల్ల ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి పే చేసే డబ్బులు కంప్లీట్గా ట్యాక్స్ పేయర్స్ మనీ నుంచే మనం పే చేసే డబ్బుల్లాగా ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి కానీ ఎంప్లాయర్స్ దగ్గర నుంచి కానీ డబ్బులు జమ చేసి ఆ డబ్బుల్ని ఒక ఫండ్ రూపంలో పెట్టి ఆ ఫండ్ రూపంలో నుంచి పెన్షన్లు పే చేయటం అనే విధానం మనం ఇంతవరకు చేయలే. రెండు వేల నాలుగులోనే అది బిగిన్ చేశారు. ఈ రెండు వేల నాలుగులో బిగిన్ చేసిన ఈ స్కీమ్ వల్ల ఈ స్కీములో అపాయింట్ అయిన వాళ్ళు రెండు వేల ముప్పై ఐదు తర్వాత కానీ రిటైర్మెంట్కి రారు చాలామంది ఉద్యోగులు. కాబట్టి ఆ రెండు వేల ముప్పై ఐదు నాటికి ఈ ఫండులో డబ్బులు అక్యుములేట్ అయి ఉంటాయి. అప్పటి నుంచి ఇచ్చుకుంటే దేశం మీద భారం పడదు. లేకపోతే భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సర్వనాశనం అయిపోతాయి, కొలాప్స్ అయిపోతాయి. ఆర్థికంగా అసలు దివాలా తీసే పరిస్థితి ఏర్పడుద్ది. అమెరికాలో లాగా ఒక రాష్ట్రం దివాలా తీస్తే ఆ రాష్ట్రానిదే సంబంధం, నాకేం లేదు అనే విధానం మనకు భారతదేశంలో లేదు. భారతదేశంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఇట్లా కొలాప్స్ అయిపోతే ఇమ్మీడియట్గా ఒక రాష్ట్రం మీద భారత ప్రభుత్వం ఏం చేస్తుంది అని అంటే ఆర్థిక ఎమర్జెన్సీ ప్రకటించి ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థనంతా తన చెప్పు చేతల్లోకి తీసుకుని చేయాలి. అట్లా సర్వనాశనమైన రాష్ట్రాలు ఉన్నాయి. రెండు వేల నాలుగులో ఈ national pension scheme, new pension scheme అనే విధానాన్ని వాళ్ళు అమలు చేయలే చేయలేదు. తరువాత వచ్చిన మిగతా వాళ్ళు కూడా ఆ విధానాన్ని కంటిన్యూ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం సర్వనాశనం అయిపోద్ది. ఎందుకంటే ఉద్యోగాలకి పే కమిషన్ వేయటం ఏంటి, దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాల ఉద్యోగుల జీతాలు పెంచమని పే కమిషన్లు వేయటం ఏంటి? ఇవి కరెక్ట్ కాదు. అంతర్జాతీయంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో రెండు వేల నలభై నాలుగులోనో రెండు వేల ఎనిమిదిలోనో అమెరికా ఆర్థిక వ్యవస్థ పతనమైపోయిన తర్వాత దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉండేది వస్తుంది. ఇంకొకసారి ఇలా కొలాప్స్ అయిపోతే ఉద్యోగస్తులకి పే చేసే జీతభత్యాలు పెన్షన్ వల్ల, పెన్షనర్లకు ఇచ్చే పెన్షన్ వల్ల, ఈ విభాగం వల్ల, ఈ భాగం ఈ విభాగంలో ఉండే ఉద్యోగుల జీతభత్యాల వల్ల మిగతా వాళ్ళందరూ అడుక్కు తినే పరిస్థితి ఏర్పడుతుంది, దేశం దివాలా తీస్తుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు.
రెండు వేల యాభై ఐదు రెండు వేల అరవై సంవత్సరం వచ్చేటప్పటికి పెన్షన్ భారం ప్రభుత్వాల మీద ఉండదు, ఇదే కంట్రిబ్యూటరీ సిస్టమ్ కొనసాగితే. లేదా మన దేశం వెనిజులా, శ్రీలంక, జింబాబ్వే ఎట్లయితే నాశనమైనాయో అట్లా మన దేశం కూడా నాశనం అయిపోతుంది. నాశనం కావటానికి ప్రధానమైన కారణం ఉద్యోగస్తులకి మీరు అపాయింట్ చేసి జీతాలు పెంచటం, పెన్షన్ రివైజ్ చేయటం, అసలు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ రావాలని రాజకీయ కారణాలతో చేయటం. అసలు దేశం సర్వనాశనం కావటానికి ఉద్యోగస్తుల జీతభత్యాలే ప్రధానమైన కారణం అన్న విషయం మీరు అర్థం చేసుకోవాలి. వెల్ఫేర్ స్కీములు అమలు చేస్తే పర్లే, ఎందుకనంటే వెల్ఫేర్ స్కీముల వల్ల ఆ డబ్బు మళ్ళీ మార్కెట్లోనే తిరుగుతుంది. ఆ మార్కెట్ మీద వీళ్ళు ఖర్చు పెట్టే డబ్బులు జీఎస్టీ రూపంలోనో ఏ రూపంలోనో పన్ను దగ్గర మన మళ్ళీ గవర్నమెంట్కే వస్తుంది. కాబట్టి వెల్ఫేర్ స్కీములు అమలు చేసుకోండి పర్లా, ఉద్యోగస్తులు మాత్రం ఎందుకు మీకు? జీపీఎస్ అనే విధానం లేదా unified pensions guaranteed pension scheme కానీ ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కానీ వచ్చినందువల్ల కొంతలో కొంత మేలు. ఎందుకనంటే టెన్ పర్సెంట్ ఉద్యోగస్తుల పే ప్లస్ డిఏ మీద వసూలు చేస్తున్నారు. ఇప్పటిదాకా పద్నాలుగు పర్సెంట్ ఉండేది, అంటే ఒక పైసాకి పైసాన్నర ప్రజలు కట్టించిన పన్నుల రూపంలోది వీళ్ళకి వచ్చేది. ఇప్పుడు పద్దెనిమిదిన్నర అంటే దాదాపు ఒక పది పైసలు ఉద్యోగి వేసుకుంటే ఇరవై పైసలు గవర్నమెంట్ వేస్తుంది. ఇది కూడా ఒక రకంగా నష్టమే అయినా గుడ్డిలో మెల్ల. కాబట్టి యూపీఎస్ స్కీమ్ పర్లేదు కొంతలో కొంత. మనం కొలాప్స్ కావటానికి సిద్ధంగా ఉన్నాం. కేవలం ఉద్యోగస్తుల జీతభత్యాలు, పెన్షన్ చెల్లించటాలు, దాన్ని పెరుగుదల వల్ల. కాబట్టి మార్కెట్ రేటు మీద మార్కెట్లో ఎంత పే చేయాలో ఉద్యోగస్తుడికి అంతకంటే మూడు నాలుగు రెట్లు ఎక్కువ పే చేస్తున్నాం మనం జీతాలు. ప్రైవేట్ సెక్టర్లో ఇంత జీతాలు ఉన్నాయా? కాంట్రాక్ట్ వర్కర్ దగ్గర లేకపోతే ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేసేవాడికి హైదరాబాద్ సిటీలోనే ఎంత జీతం ఇస్తున్నారు? ఇండియాలో ఐదు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు, ఐదు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో మొత్తం రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖర్చు చేస్తుంది. మరో విషయం మీరు గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే, మాటి మాటికి ఆ ఎమ్మెల్యేలకి ఎంపీలకి పెన్షన్ తీసుకోవటం లేదా, వాళ్ళు పనిచేసేది ఐదేళ్లే కదా, ఒకవేళ ఐదేళ్ల కంటే పనిచేస్తే అన్ని సంవత్సరాలకి అడిషనల్ పెన్షన్ వస్తుంది కదా అని అంటున్నారు. చట్టాలలో చట్టాలు రూపొందించడానికి ఎన్నుకున్న పార్లమెంట్ సభ్యులు, చట్ట సభ్యులు వాళ్ళు, వాళ్ళని ఎన్నుకున్నది మీరే.
తమ జీతాలు పెంచుకునేది కాకుండా సమాజానికి ఉపయోగపడే చట్టాలు చేసే వాళ్ళని ఎంచుకోమని మాలాంటి వాళ్ళు చెప్తుంటే మీరు అట్లా ఎంచుకోకుండా ఎవరినో ఎంచుకుంటున్నారు. వాళ్ళు మీరు ఎన్నుకున్న వాళ్ళు, మీరు ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళ జీతాలు వాళ్ళు పెంచుకుంటే మీరు ఎట్లా క్వశ్చన్ చేస్తారు? వాళ్ళని ఎన్నుకున్నది మీరే కదా. కాబట్టి ఎన్నుకున్న ఎంపీ తన జీతాన్ని తను పెంచుకుంటే, ఎన్నుకున్న ఎమ్మెల్యే తన జీతాన్ని తను పెంచుకుంటే అది తప్పు కాదు. జీవితాంతం తీసుకున్నా లేదు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఫ్యామిలీ పెన్షన్ లాగా మొత్తానికి ఇవాళ ఒకసారి ఎమ్మెల్యేనో ఎంపీనో చేస్తే సార్ అన్న మీరు అడగటానికి లేదు. ఎందుకు లేదు? మీరు ఎన్నుకున్నారు అటువంటి వాడిని. కాబట్టి తప్పు మీది, ఎమ్మెల్యేదో ఎంపీదో కాదు. ఇంకొక క్వశ్చన్ కూడా ఆయన అడిగాడు ఒక ఇంటర్వ్యూలో. ఒక జర్నలిస్ట్, ఎవరో సీనియర్ జర్నలిస్ట్ ఒక ఆమె ఉంటే, మేడం ఎంత మీకు పెన్షన్ వస్తుంది ఇప్పుడు, మీరు ఈపీఎఫ్ పెన్షన్లో ఉన్నారు కదా అని అడిగారు. నాకు ఇరవై ఒక్క వేలు వస్తుంది సార్ అని అంటే, బెటర్ నువ్వు ఇప్పటికైనా మానేసి better you try for a group D job in government sector. ఆ జాబులో మీరు రిటైర్ అయినా మీకు ఇంతకంటే ఎక్కువ పెన్షన్ వస్తుంది. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది అన్నట్లుగా ఆమెని వ్యంగ్యంగా ఎగతాళిగా, మీకు చాలా తక్కువ చీప్ పెన్షన్ ఇస్తున్నారు సంస్థలో, కాబట్టి మీరు గ్రూప్ డిగా చేరిపోండి, మీకు మంచి పెన్షన్ వస్తుంది గవర్నమెంట్ సెక్టర్లో అని చెప్పారు. ఆయన చెప్పని విషయం ఒకే ఒకటి ఏంటంటే, అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళందరినీ స్టీమర్ ఎక్కించి సముద్రంలో ముంచేయండి అని మాత్రం చెప్పలే. ఇంకా చెప్తారేమో రేపు ఎల్లుండో మనకు తెలియదు. దేశ సర్వనాశనానికి కారణభూతులవుతున్నది ముఖ్యంగా వీళ్ళే, ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళ కోసం మీరు నియమిస్తున్న పే కమిషన్లు, వాళ్ళకి పే కమిషన్లలో అసలు పెన్షన్ రివిజన్ చేయమని రికమెండ్ చేయటం ఏంటి? వాళ్ళ బాధ్యత మీకెందుకు? వాళ్ళు ఉద్యోగం చేశారు, జీతం ఇచ్చారు, అయిపోయింది. వాళ్ళకి ధరల పెరుగుదల ఉంటే డిఏ రూపంలో ఇచ్చేస్తున్నారు. మళ్ళీ పెన్షన్ ఎందుకు ఇస్తున్నారు మీరు? లివింగ్ వేజెస్ ఇటువంటి మాటలు కొన్ని మాట్లాడుతుంటారు. లివింగ్ వేజెస్ కంటే కూడా ఎక్కువ శాలరీస్ ఇస్తున్నాం మనం, కాబట్టి పెన్షన్ చేసే అవసరం లేదు. పెన్షన్ ఎక్కడి నుంచి ఇస్తారు? సామాన్య ప్రజల ట్యాక్స్ నుంచి ఇస్తారా? ఇవి ఆయన ప్రధానంగా లేవనెత్తిన ప్రశ్నలు. మీరు దీనికి గౌరవంగా ఈ పాయింట్లు కరెక్ట్ కాదు కదా సార్ అని మీరు చెప్పగలిగితే కామెంట్లు పెట్టండి. మీరు ఒకవేళ ఏదన్నా రాంగు బూతులు తిడతా ఆయన ఏదన్నా పెడితే నేను నిర్దాక్షిణ్యంగా రిమూవ్ చేస్తాను. మనం గౌరవప్రదమైన డిస్కషన్ చేద్దాం. ఆయన చెప్పిన పాయింట్లు కరెక్ట్గా యాక్షన్ చూసి ఆ రియాక్షన్ తర్వాత ఏమేమి పాయింట్లు ఉన్నాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.